Telangana రాష్ట్రంలో రోజు రోజుకు ACB దాడులు అయితే విపరీతంగా జరుగుతున్నాయి. అంత దాడులు జరిగినా కానీ అధికారులు మాత్రం మారడం లేదు. మళ్ళీ ఓ కథనం అయితే వచ్చింది, ఏదనైతే ఒకసారి చూద్దాం. రోజుకు మినిమం మూడు లక్షల నుంచి ఐదు లక్షలు, అగో రోజుకు మూడు లక్షల నుంచి ఐదు లక్షలట. సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవినీతి దందా, ACB దాడుల్లో వెలుగులోకి డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేటు వ్యక్తుల కనుసన్నల్లో పనులు. ఒక్కరోజు తనిఖీలతోనే రిజిస్టర్ ఆఫీసుల సిబ్బంది బెంబేలు. ఒక్కరోజు తనిఖీలు జరుగుతూనే ఒక్కొక్కరికి చిచ్చు పడుతుందట. ఇక గింత దారుణమా ఏసీబీ ACB దాడులు చేస్తే? ACB దాడులు కొనసాగితే మూకుముడిగా సెలవులో వెళ్తామని హెచ్చరికలు. వీళ్ళు ACB దాడులు జరిగితే మూకుముడిగా అందరూ ఒకసారి చెప్పి సెలవులు పెడతారట. అరే వీళ్ళు తప్పు చేయనప్పుడు సెలవులు ఎందుకు పెడతారా నాయన? మీరు తప్పు చేయనప్పుడు మీరు సెలవులు ఎందుకు పెడతారు? మీరు ప్రభుత్వాన్ని బెదిరిస్తుర్రా? మీ పని ఏందో మీ డ్యూటీ టైంలో మీరు చేసుకుంటే అయిపోతుంది కదా. ACB దాడులు జరిగితే నీకేం బాధ? నువ్వు నువ్వు లంచం తీసుకుంటున్నావని నీకు భయం అవుతుంది కదా. మీరు మూకుముడిగా మీరు సెలవులు పెడతాం చెప్పి సెలవులు పెట్టి మేము బంద్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మీరు ఎన్ని లంచాలు తీసుకుంటున్నారో ఉత్తరాన్ని అర్థమవుతుంది కదా. రోజు ACB దాడులు రోజు ఏ అధికారి ఏ అధికారిక ఆఫీసులలో ప్రభుత్వ ఆఫీసులలో ఏడ చేసినా కానీ ఏడో ఒక దగ్గర లంచం తీసుకొని కంపల్సరీ పట్టుబడుతూనే ఉన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు సరిపోతలేవా మీకు? ప్రభుత్వం నుంచి వేల వేల జీతాలు వస్తున్నాయి కదా, ఆ పైసలు సరిపోక ఈ పైసలన్నీ ఇంకా లంచాలు తీసుకుంటారు, మళ్ళీ ఉల్టా మీరే బెదిరిస్తారు. ఇంత అధ్వానంగా తయారయ్యారా ఏంద్ర నాయన మీరు? లంచాలు తీసుకున్నప్పుడు మీరు సెలవులు పెట్టాల్సిన అవసరం లేదు కదా. లంచాలు మీరు తీసుకున్నప్పుడు మూకుమ్మడిగా మీరు సెలవులు పెట్టాల్సిన అవసరం లేదా? ఇంత అధ్వానంగా తయారు తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రభుత్వ శాఖలలో పనిచేసే అధికారులు ఎన్ని దాడులు జరిగినా అసలు మారుతూనే లేరు. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో అక్రమాలు ఏకంగా ఓ వ్యవస్థీకృత నెట్వర్క్ను సృష్టించుకొని కోట్ల కోట్లు కొల్లగొడుతున్నారని ACB దాడుల్లో వెల్లడైంది. చూసిర్రా, మొత్తం కోట్లే కోట్లు కోట్లు మొత్తం. ఇక రోజు ఎంత రోజు ఇదేంది మూడు నుంచి ఐదు లక్షలట. రిజిస్టర్ ఆఫీసులనే రోజు మూడు నుంచి ఐదు లక్షలు. ఒక రిజిస్ట్రేషన్ పోతే మినిమం వీళ్ళు ఏం లేదన్నా నాకు తెలిసి ఒక పది పదిహేను వేలు తీసుకునేటట్టున్నారు. అంటే రోజు గిన్ని పైసలు సంపాదిస్తున్నారు. మీరు నీతి నిజాయితీగా పనిచేయర్రి, ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ మీకు వస్తాయి. ఈ లంచాలు తీసుకొని దొరికి లంచాలు తీసుకొని దొరికి ఇవన్నీ ఇబ్బంది పడడం అవసరమా?
గింత అసలు ఎట్లున్నారంటే అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో కేవలం కొన్ని గంటల పాటు జరిగిన తనిఖీల్లోనే అధికారులు అక్రమ సంపాదన చూసి ఏసీబీ అధికారులు సైతం విస్తుపోయినట్టు తెలుస్తుంది. ఏసీబీ అధికారులే వాళ్ళు విస్తుపోయిరట గింత అక్రమ సంపాదన చూసి. కేవలం కొన్ని గంటలలోనే తనిఖీలు చేస్తే. కొన్ని కీలక ప్రాంతాల్లో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో సిబ్బంది స్థానిక రాజకీయ నాయకుల దళారుల డాక్యుమెంటు రైటర్లతో కలిసి రోజుకు కనీసం మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అక్రమంగా ఆర్జి ఆర్జిస్తున్నట్టు ప్రాథమికంగా గుర్తించారు. రాజకీయ నాయకుల అండదండలతోని అధికారులు గిట్లా రోజుకు మూడు నుంచి ఐదు లక్షలు అక్రమంగా సంపాదిస్తున్నారట. అంటే ఎవనోనికి ఎంతెంత కమిషన్ పోతుంది, రైటర్లు, లట్టుగాలు, అటెండర్లకు అడిగేలి. ఈ ఏసీబీ గింత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నా కానీ వీళ్ళకైతే ఇక భయము గింత గింత కూడా అనిపించలేదు. మారుర్రా నాయన జర, అవినీతికి వాల్పడకుర్రి జర, ప్రభుత్వం నుంచి వచ్చే జీతం తీసుకోర్రి, ఇంకా సరిపోతలేదా? వేలకు వేలు జీతాలు అయితే ప్రభుత్వం ఇస్తుంది కదా. చూద్దాం ఇంకా ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏసీబీ అధికారులు మరి ఇంకెంత దాడులు చేస్తారు, మరి ఇంకెంతమంది అధికారులు బయటకు వస్తారనేది అయితే చూద్దాం ఇక.